రాష్ట్రంలో బీజేపీ 10కి పైగా ఎంపీ సీట్లను సాధించడం జరుగుతుందని మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి అన్నారు. గురువారం బీజేపీ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీని ఓడించడంలో నేను టాప్ 5లో ఉంటానని ఆయన స్పష్టం చేశారు. ప్రపంచ దేశాలు నరేంద్ర మోడీ వైపు చూస్తున్నాయని, ప్రధాని నరేంద్ర మోడీ చేసిన సహాయానికి కరచాలనం కాకుండా పాదాభివందనం చేశారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు సదానందరెడ్డి, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు, అధ్యక్షుడు సదానంద రెడ్డి గారు, జనరల్ సెక్రటరీ పాండుగౌడ్ గారు, శ్రీధర్ రెడ్డి గారు, నరోత్తం రెడ్డి గారు, మిట్టా పరమేశ్వర్ గారు, రఘు, మాధవి, ముఖ్యంగా ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. వికసిత్ భారత్ అనే ప్రోగ్రాము ప్రధానమంత్రి గారి ప్రోగ్రాము. 7 లక్షల గ్రామానికి సెంట్రల్ గవర్నమెంట్ పథకాలు అందియాలి అంటే ప్రభుత్వమే ప్రజల దగ్గర పోవాలనే ఉద్దేశంతో ఓ పెద్ద ట్రక్ పెట్టి అన్ని గవర్నమెంట్లు ఉన్న అన్ని డిపార్ట్మెంట్స్ పాల్గొవాలని, ముఖ్యంగా ఇది బ్యాంక్స్ లెడ్ అనమాట. బ్యాంక్ లీడర్షిప్ తీసుకుంటుంది. కొన్ని కొన్ని జాగాల ఎస్బీఐ తీసుకుంటుంది, కొన్ని కొన్ని జాగాల తెలంగాణ గ్రామీణ బ్యాంక్ తీసుకుంటుంది. వాళ్ళు అన్ని డిపార్ట్మెంట్ కోఆర్డినేట్ చేసి ఇది ప్రజలకు అందేటట్టు ఎన్నో ఉన్నాయి. 20 రూపాయలు ఇస్తే 2 లక్షల ఇన్సూరెన్సే కానీ, లేకుంటే ఉచితంగా 7 లక్షల హెల్త్ ఇన్సూరెన్సే కానీ, ఇటువంటి ఎన్నో ఉన్నాయి. మీ అందరికి కూడా తెలిసి పథకాలు. కానీ ముఖ్యంగా ఏంటంటే ప్రధానమంత్రి మోడీ గారు వచ్చినాక అందరికి తెలుసు, మన భారతదేశం వేరే తీరుగా చూస్తుండ్రు. ఇది ఒక గొప్ప దేశం, ఇది ఫాస్ట్గా డెవలప్ అయ్యే నేషన్, ఇది 11వ స్థాయి నుంచి 10వ స్థాయి నుంచి 3వ స్థాయికి ఇంత వేగంగా ఏ దేశం కూడా 5వ స్థాయికి ఎదిగింది. ఇంకా 2 ఏళ్ళు అయితే 3వ స్థాయికి కూడా ఎదిగి జపాన్, జర్మనీని ఓవర్టేక్ చేసి 3వ స్థాయికి చేరుతుంది. ప్రపంచ దేశాలలో కూడా ఇప్పుడు లీడర్లైనా అన్నిట్లో గొప్ప లీడర్ అనేది ప్రధానమంత్రి మోడీ గారు అన్ని సభ్యులకు తెలిసిపోయింది. ఎందుకంటే ఒకప్పుడు పేద దేశాలు ఆపదలు ఉంటే ఏదో వరల్డ్ బ్యాంకో, లేకుంటే యుఎన్ఓ, లేకుంటే అమెరికానో, జపానో, ఇంగ్లాండో వచ్చి వాళ్లకు సేవ చేసేది, వాళ్ళకు అప్పులు ఇచ్చేది, వాళ్ళని బచాయించేది. కానీ మొన్న కరోనా వచ్చినప్పుడు ఎదిగిన దేశాలే Japan, Germany, America, China, Russia వీళ్ళందరూ వాళ్ళ బాధలలో వాళ్ళ సమస్యలు కోల్పోతుంటే ఎన్నో దేశాలకు వాళ్ళకు ఎటు దిక్కు అడగాలనో ఎవరిని అడగాలనో తెలియకుంటే అప్పుడు మోడీ గారు పోయి వాళ్లకు ఉచితంగా వైద్యం ఇచ్చిండ్రు, మన వ్యాక్సిన్లు ఇచ్చిండ్రు. అందుకే ప్రపంచంలో ఎప్పుడు కూడా ఇంటర్నేషనల్ డిప్లొమసీలో జరగంది జరిగింది ఏంటంటే ఇద్దరు హెడ్స్ ఆఫ్ స్టేట్స్, కొన్ని కొన్ని జాగాల హెడ్స్ ఆఫ్ స్టేట్ అంటే ప్రధానమంత్రి ఉంటాడు, కొన్ని కొన్ని జాగాల ప్రెసిడెంట్ ఉంటారు. కలిసినప్పుడు వాళ్ళు ఒక్కరే పోయి ఒకరినొకరు షేక్ హ్యాండ్ ఇస్తారు, ఎందుకంటే అప్పుడు సెక్యూరిటీ గార్డ్ సెక్రటరీలు ఎవరు ఉండరు. కానీ ఈసారి James Marape, Papua New Guinea president, ఆయన 5 ఏళ్ల తర్వాత మోడీ గారిని కలుస్తుండు ఇక్కడ వేరే దేశంలో. అప్పుడు ఆయన షేక్ హ్యాండ్ కొరకు మోడీ గారు ముంగట పెడితే, నేను నీకు షేక్ హ్యాండ్ ఇయ్యను, కరెక్ట్ ఏంటంటే మీ కాళ్ళు మొక్కాలని కాళ్ళు మొక్కిండు. అది ఎప్పుడు కూడా ఈ ఘటన జరగలేదు. అంటే విదేశాలలో మోడీ గారి ఇంత గొప్పతనము, మన భారతదేశం గొప్పతనాన్ని విదేశాలు గ్రహిస్తున్నాయి. అదే కాక ఆర్థికంగా మోడీ గారు వచ్చినప్పుడు బ్యాంకులన్నీ దివాలా తీసి ఉండే, ఎంతోమంది అప్పులు తీసుకొని పారిపోయిన, విదేశాలకు పారిపోయిన సందర్భాలు కూడా ఉండే. 10-15 ఏళ్ళ కింద బ్యాంకు పోతే, పేదోడు పోతే బ్యాంక్ మేనేజర్ కలవనే కలవడు, బయట నుంచి వెళ్ళగొట్టేది 10-15 ఏళ్ళ కింద. బ్యాంకులు, అటువంటి బ్యాంకులు దివాళీ తీసిన బ్యాంకులు దాన్ని ఉల్టా ప్రాఫిట్ మేకింగ్ బ్యాంక్స్ అయినాయి. అది నేషనలైజ్ బ్యాంక్స్ అంటే ప్రభుత్వ banks, PSU public sector banks. ఎవరు కూడా ఊహించుకోలేదు. ఇప్పుడు ఏంటంటే దివాళీ ఒకప్పుడు నేను వచ్చినప్పుడు దివాళీ తీసిన బ్యాంకు అన్నిట్లో పెద్ద కంపెనీ ఏది ఇండియాలో అంటే అంబానీది Reliance Industries. State Bank of India ప్రాఫిట్లు రిలయన్స్ ఇండస్ట్రీస్ కంటే ఎక్కువ ప్రాఫిట్లు మొట్టమొదటిసారి అయింది. మనము పెట్టుబడి పెడతాము స్టాక్ మార్కెట్ల, బాంబే స్టాక్ మార్కెట్ అని ఉంది, నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ అని ఉంది. వాటిలో ఏదైనా కంపెనీ స్టాక్ మనం కొనవచ్చు. అది స్టాక్లు ఎక్కువ పెరిగి ఎక్కువ లాభం అయ్యే స్టాక్లు ఇంతకుముందు IT companies ఉండే, సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉండే. ఇన్ఫోసిస్ స్టాక్ పెరిగితే 100 రూపాయల స్టాక్ 1000 రూపాయలు అయింది, 1000 రూపాయల స్టాక్ 3000 ఎంతో అయింది. అట్లనే ఇన్ఫోసిస్, టీసీఎస్ ఇవన్నీ కూడా, విప్రో, ఆ విప్రో కంపెనీ నేను పనిచేసేటోడిని ఒకప్పుడు మేనేజర్. ఇటువంటి కంపెనీల స్టాక్లే పెరిగేది. మీకు డబ్బున లాభం రావాలంటే ఇటువంటి కంపెనీల మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టుబడి పెట్టాలని. అది ఎంతోమంది సాధారణ ప్రజలు కూడా వాళ్ళు బ్యాంక్ వేసే బదులు కొన్ని స్టాక్స్ కొంటారు, 1000 రూపాయలు, 10,000 రూపాయలు.
ఎప్పుడు కూడా వాళ్ళు State Bank of India, Canara Bank, public sector companies ఎప్పుడు కూడా కొనరు. కానీ ఈ పోయిన 3 ఏండ్ల State Bank of India, ONGC, NALCO, Canara Bank వీళ్ళ స్టాక్లు IT company కంటే ఎక్కువ పెరిగినాయి. ఇందులో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఎవరు కూడా ఊహించుకోలేదు, ఒక ప్రభుత్వ కంపెనీలా మనం పెట్టుబడి పెడితే ఇంత రిటర్న్స్ వస్తాయి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 2 ఏళ్లలో 10,000 రూపాయలు పెడితే 20,000 రూపాయలైంది స్టేట్ బ్యాంక్. అయితే మోడీ ప్రభుత్వం కింద నిజంగానే అన్ని పబ్లిక్ సెక్టర్ మంచిగా పనిచేస్తున్నాయి, లాభాలు వస్తున్నాయి. ఆ లాభాలు ప్రభుత్వం పనికొస్తుంది. అదే కాక బ్యాంకింగ్ సెక్టర్లో బ్యాంకు లాభం ఎప్పుడు పైసలు నిండా ఉన్నాయి. అప్పులు ధనవంతులకే కాక అప్పులు పేదోళ్ళకి ఇవ్వాలని ఫస్ట్ పేదోళ్ళకి ఇచ్చి తర్వాత, ఎందుకంటే 2 కారణాలు. ఇది వాళ్ళు రీసెర్చ్ చేస్తే బ్యాంకులు ఎప్పుడైతే ధనవంతులకు ఇండస్ట్రియలిస్ట్కు ఇచ్చిండ్రో దాంట్లో 70% వాపసు వచ్చినాయి. తక్కిన వాళ్ళు ఎగ్గొట్టిండ్రు, ఎన్పిఎస్ ఇది అని ఎగ్గొట్టిండ్రు, అది ఎప్పుడు రావు. కొంతమంది వాళ్ళు ఎంట పడితే ఫరారైపోయిండ్రు వేరే దేశాలకు, విజయ్ మాల్యా వీళ్ళందరూ తెలుసు మీకు. అది ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన లోన్స్ ఎవరు ముందు ఉన్న ప్రభుత్వాలు, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన లోన్లు. అది మోడీ గారు ఎంటబడి ఇప్పటి సంది ధనవంతులు కాదు, ఫస్ట్ పేదోళ్ళకి ఇవ్వాలి. ఇప్పుడు ఏ పేదోడు అయినా ఆయన తప్పనిసరి ఒక కిరాణా దుకాణం పెట్టుకో, లేకుంటే కూరగాయల దుకాణం పెట్టుకో, లేకుంటే మంగళ దుకాణం పెట్టుకో, ఇస్త్రీ దుకాణం ఏది పెట్టినా ఏ లోన్స్ అయినా ఇప్పుడు అల్కగా వస్తున్నాయి. ఈ లోన్స్ మీరు కొనుక్కొని అయితే ఈ వికసిత్ భారత్ కింద బ్యాంకు కూడా పోనవసరం లేదు, అక్కడనే అప్లై చేస్తాం. ఒకవేళ అక్కడ ఆ రోజు లేకుంటే బ్యాంకు పోయి అప్లై చేస్తే తప్పక. దీంతో పేదోళ్ళకు లాభం అవుతుంది, ఎందుకంటే అండ్ బ్యాంకులకు లాభం అవుతుంది. బ్యాంకులకు లాభం ఎట్లయితుందంటే వాళ్ళు రీసెర్చ్ చేస్తే ధనవంతులు 70% మంచిగా కడుతున్నారు, కానీ పేదోళ్లకు లోన్స్ ఇస్తే 99% ఏరో వందలు ఒకడు ఎగ్గొడతారు, కానీ 99% పేదోళ్ళు వాళ్ళు వాళ్ళ శ్రమతో పనిచేసి లాభం పొంది అది వాపస్ ఇస్తున్నారు. అందుకే మోదీది అంత్యోదయ అనేది ఇప్పుడు నిజంగానే ఇప్పుడు గ్రహిస్తున్నారు. అంటే లాస్ట్ మ్యాన్ ఫస్ట్, అంటే అన్నిట్ల కింద ఉన్నోనికి మొదలని. ఇటువంటి గవర్నెన్స్ ఒక డిసిప్లిన్ తోటి మొదలు బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ మేనేజర్ దగ్గర పోవద్దు, ఎమ్మెల్యే దగ్గరనో ఎంపీ దగ్గరనో పోయి ఆయన సిఫారసు. వెనకట అట్లే ఉండే, వాళ్ళ రాజకీయ ఇన్ఫ్లుయెన్స్ ప్రెషర్ తోటి లోన్స్ వచ్చేది. కానీ ఈసారి ఇప్పుడు లోన్లు రావాలంటే మీరు ఏ ఎమ్మెల్యే, ఎంపీ, ఏ పార్టీ అయినా పోని అవసరం లేదు, డైరెక్ట్ బ్యాంక్ పోవచ్చు, బ్యాంక్ మేనేజర్ పోవచ్చు. అటువంటి వాతావరణం చేంజ్ అయింది. ఇదే కాక ఆర్థికంగానే కాక మనం మర్చిపోయినాము, ఒక సమాజంలోనే ఒక మార్పు వచ్చింది. ఏమైతే మనం మర్చిపోయినాం, ఆయన వచ్చినప్పుడు మొదలుపెట్టిండు. నేను కూడా అది తీసుకున్నా, స్వచ్ఛ భారత్ అని, బాత్రూమ్ కడుగుడు అని, ప్రతి ఇంటికి బాత్రూమ్లు ఇచ్చిండ్రు. అది మనం మర్చిపోయినాం. లేకుంటే ఎట్లుండే గ్రామీణ ప్రాంతంలో ఎక్కడ పోయిండ్రా అంటే చెంబట్క పోయిండ్రా అనేది. నిజంగా ఆ పదం ఇప్పుడు ఎవరు వాడతలేరు. మన తెలుగు భాషనే మార్చి లేకుండా చేసిండ్రు. అయితే మన తెలుగు భాషనే మార్చిండ్రు, మన సామాజికంగా ఎంతో మార్పులు తెచ్చిండ్రు. ఇదే మార్గంగా ముందుకు పోతే నిజంగానే భారతదేశం కేవలం ఆర్థికంగా కాదు, అన్ని రంగాలలో నంబర్ 1, నంబర్ 2 ఉంటుంది. ముఖ్యంగా అంత్యోదయ అంటే ఆ అభివృద్ధి ఏదో పట్టణాలలో కాక గ్రామీణ ప్రాంతాలకు నిజంగానే రాగలుగుతుంది. అందుకే బహుశా ఎక్కడ చూసినా ఎవరికి ఏమి ఓటేసినా కూడా ఎంపీకి అయితే మోడీనే గెలిపిస్తాం, ఎంపీని అయితే బీజేపీనే గెలిపిస్తాం, ఎంపీ అయితే మా ఎంపీ క్యాండిడేట్ విశ్వేశ్వరరెడ్డినే గెలిపిస్తాము అని ఎక్కడ పోయినా అదే అంటున్నారు. కొన్ని కొన్నిసార్లు మా ఎమ్మెల్యేతో నేను ప్రచారం చేసిన ఆ ఎమ్మెల్యే గారు ముంగటనే చెప్తున్నారు
మీకేం కానీ మీకు చేస్తామని.
ఆ గట్ల. కానీ దేశము, రాష్ట్రము, గ్రామీణ ప్రాంతం బాగుండాలంటే అక్కడ ఇక్కడ ఉండాలి. సంతోషం, ఇక్కడ ఉన్న ప్రభుత్వం మంచి, పోయిన ప్రభుత్వం కంటే మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తుండ్రు, మంచి భాష మాట్లాడుతుండ్రు. కానీ మోడీ ప్రభుత్వం అయితే ఇక్కడ ఏ ప్రభుత్వం ఉన్నా సపోర్ట్ చేస్తుంది, ఏ ప్రభుత్వం ఉన్నా సపోర్ట్ చేస్తుంది. నేను ఇప్పుడే కలెక్టర్ గారి దగ్గర పోయి వచ్చిన, ఎందుకంటే కోట్పల్లి విషయంలో దాన్ని ఎంతో డెవలప్ చేసే అవకాశం ఉంది. దాంట్లో ఫిషరీసే కోటి 2 కోట్లు అవుతుంది. ఫిషరీస్ టూరిజం అది వేరే ఉంటుంది, న్యాచురల్ టూరిజం. కలెక్టర్ గారితో నేను అందుకే లేట్ అయింది. నేను అనుకున్న హాఫ్ అన్ అవర్ అంటే 1.5 అవర్ అయింది. నేను గంటన్నర కలెక్టర్ గారు పిలిచాను. వారు ఒక ప్రపోజల్ పెట్టిండ్రు, అది మీరు తీసుకోవద్దంటే నాకు ప్రపోజల్ ఇస్తారు కేంద్ర ప్రభుత్వానికి ఇదంతా డెవలప్ చేస్తందుకు. అయితే నేను తప్పనిసరిగా నేను దీన్ని ఫాలో అప్ చేస్తా అని చెప్పడం జరిగింది. ఎందుకంటే వారికి కూడా స్కిల్ డెవలప్మెంట్ అని ఇక్కడ ఏదో స్కిల్ నేర్పించి పట్టణంలో ఏదో జాబ్ ఉంటే కాదు, ఆ ఉద్యోగాలు కూడా గ్రామీణ ప్రాంతంలో ఉండాలని వారికి కూడా అదే ఐడియా ఉన్నది. అయితే అది చూస్తాను.
రాజకీయాలు పక్కకు పెట్టి అభివృద్ధి కొరకు చేస్తే, ఎందుకంటే కొన్ని రాష్ట్రాలు అపోజిషన్ ఉన్నా కూడా, ఉదాహరణంగా తమిళనాడు అన్న వెస్ట్ బెంగాల్లో కేంద్ర పథకాలు వస్తున్నాయి. ఎందుకంటే మంచి రిలేషన్షిప్ పెట్టుకుని చాలా అవసరం. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, నెలనే అయిపోయింది. కానీ ఇదే పోయిన ప్రభుత్వం తీరుగా వాళ్ళను బూతులు మాట్లాడి మన నిర్మలా సీతారామన్ గారిని ఎన్ని ఫైనాన్స్ మినిస్టర్ను బూతులు, లేకుంటే ప్రధానమంత్రి మోదీని బూతులు తిట్టుడు, ఈ ప్రభుత్వం అట్లా లేదు, పాత ప్రభుత్వం ఉండే ఈ ప్రభుత్వం మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేసుకుంటే నిజంగానే కేంద్రం కూడా మంచిగా తెలంగాణకు మంచి పథకాలే కానీ లేకుంటే ఈ ప్రాజెక్ట్స్ కానీ అది సాధ్యమవుతుంది. ముందు ఎలక్షన్స్ ఉన్నాయి, వచ్చే ఎలక్షన్స్ అలా ఇక్కడ చేవెళ్ళ పార్లమెంటే కాదు, 17 పార్లమెంట్ల అది ప్రభావమే వేరే ఉన్నది. ఎట్లయితే పోయిన ఎలక్షన్స్ అలా ఒక్క ఎమ్మెల్యే గెలిచిండు కానీ నలుగురు ఎంపీలు గెలిచిండ్రు. ఈసారి కూడా మాకు 10 కంటే ఎక్కువ గెలుస్తామనే నమ్మకం మాకుంది. ఆ నమ్మకం నేను గ్రామీణ ప్రాంతంలో తిరుగుతుంటే ఆ నమ్మకం ఇంకా బలంగా అవుతున్నది. ఎంతోమంది పోయినోళ్ళు, ఎంతోమంది వేరే పార్టీ వాళ్ళు ఎంపీకి అయితే మీరే అవుతున్నారని బీజేపీనే ఓటేస్తుందని చెప్పడం జరుగుతుంది. అంత మాత్రమే చెప్పదలుచుకున్నా. ఏమైనా ప్రశ్న ఉంటే అడగవచ్చు.
సార్.
ఇది ఏ రంగు కనబడుతుంది? అదే కదా, అది ఇది కేసీఆర్ కేటీఆర్ వాళ్ళది.
కరెంట్ లెక్క అనిపిస్తుంది.
రాష్ట్రంలో నేను నా గురించి గొప్ప చెప్పుకో కానీ దీని గురించి నేను గొప్ప చెప్పుకుంటా. ఏంది ఈ దరిద్రం ప్రభుత్వం పడేసే దాంట్లో టాప్ 5లో నేను ఒకనున్నా. టాప్ 5లో డెఫినెట్ నేను ఒకనున్నా, టాప్ 3లోనే అనుకుంటున్నా నేను. ఎందుకంటే ఈ దరిద్రం పోతందుకు ఇది చాలా ఇంపార్టెంట్. ప్రభుత్వం మారింది, అది మాకు ఇదే 1 year ముందు అయితే మేమే ప్రభుత్వం ఉంటుంటే కొన్ని కారణాల వల్ల కాంగ్రెస్ వచ్చింది.
టిఆర్ఎస్ గవర్నమెంట్, టిఆర్ఎస్ గవర్నమెంట్.
మేము ఉంటే ఇంకా మంచిగా ఉంటుండే, కాంగ్రెస్ వచ్చినా పర్వాలేదు. ఎందుకంటే ముఖ్యంగా దేశం బాగా కావాలంటే, రాష్ట్రాలు బాగా కావాలంటే సెంట్రల్ గవర్నమెంట్ ఉండాలి. ఎందుకంటే ప్రతి ఒక్కటి వచ్చేది రూపాయి బియ్యము, మద్దతు ధర అన్నీ కూడా అక్కడి నుంచే వస్తున్నాయి. ప్రతి ఒక్కటి ఇప్పుడు పోయింది కదా, కరెంట్ పోయింది.
సార్ మీకే కన్ఫర్మా సార్ చేవెళ్ళ?
టికెట్ కన్ఫర్మా?
అంటే.
నేను ఇప్పటి వరకు ఏ పార్టీలో టికెట్ కొరకు అడగలేదు, ఈ పార్టీలో కూడా అడగను. వాళ్ళు నాకు ఇస్తామనే నమ్మకంతో నేను పనిచేస్తున్నాను. ఇస్తే సంతోషము, ఇవ్వకున్నా సంతోషము. నేనైతే అట్లనే గట్టిగా పనిచేస్తుంటాను. నేను పని అయితే మొదలుపెట్టినాను. బీజేపీ పార్టీ గెలుస్తుంది.
కాంగ్రెస్ పార్టీని కాపాడుకోవాలి, ఓట్లు ఎక్కువ రావాలి. చాలా సంతోషం, నాకు సంతోషము, అటు అందరూ పెద్దలకు కూడా సంతోషము. 1200 1500 వచ్చినాయి, ఇప్పుడు 7,000 వచ్చినాయి అంటే అందరు సంతోషం. ఇది రియలిస్టిక్ టార్గెట్. దానివల్లనే నేను అబద్ధాలు చెప్పదలుచుకోలేదు. అండ్ దానివల్లనే మాకు ఇది చెప్పగలుగుతా, ఏది వచ్చే ఎంపీ ఎలక్షన్స్ వల్ల 100% బీజేపీ గెలుస్తుంది.
ఇక్కడికంటే
అండ్ అంతేనా?
ఇక్కడికంటే తాండూరులో రోహిత్ రెడ్డిని ఓడగొట్టడానికి ఇంటర్నల్గా పనిచేసారన్న.
ఏంది
రోహిత్ రెడ్డి విజయం లోపల
రోహిత్ ఓడగొట్టిండ్రు, ఆ దొంగ పైసలను ఓడగొట్టిండ్రు, ప్రజలందరూ ఒకటైనరు. అండ్ వాళ్ళ లోపట కూడా కొట్లాటలు ఉండే, Disputes within the party.
disputes in the party.
కానీ మొత్తం తెలంగాణ ఆ కేసీఆర్ ఆనిముత్యాలు నలుగురికి నలుగురు, అవి నలుగురు వజ్రాలు. ఆనిముత్యాలు అంటే వజ్రాలా లేకుంటే ఇదా ఏదో, అందరూ ఓడిపోయినరు.
ఆయన ముత్యాలు వేరు, వజ్రాలు వేరు.
ఈయననే కాదు అందరూ కూడా ఓడిపోయినరు. అండ్ అది నాకు కూడా ఆయన ఓడిపోవాలని ఉండే, కానీ అప్పుడు నేను ఢిల్లీ నుంచి వాళ్ళు జనసేనకి ఇచ్చిండ్రు. అయితే నేను ఆడ రెండే మీటింగ్లోకి పోయి వాపసు వచ్చిన. నేను ఆడ చెప్పింది ఏంటంటే, ఎట్టి పరిస్థితి ఎవరైతే మా పార్టీ మీద బురద చల్లిండ్రో, ఎవరైతే మోడీ మీ ముఖం మీద మషి రాసిండ్రో, ఎవరైతే బిఎల్ సంతోష్ ముఖం మీద ఉంచిండ్రో వాళ్ళని తప్పక ఓడగొట్టాలి. అంటే ఎవరు? రోహిత్ రెడ్డిని ఓడగొట్టాలని 100% అది చెప్పిన. నేను ఈ పార్టీకి అనుకూలంగానే, బీజేపీ పార్టీకి అనుకూలంగా చెప్పిన. ఆడ జనసేన పార్టీ ఉండే పార్టీ. అప్పుడు మీరు అడిగింది కనుక చెప్తున్నా, అప్పుడు స్వాతంత్రం రాకముందు కేవీ రంగారెడ్డి గారు ప్యారలల్ కాంగ్రెస్ పెట్టిండ్రు. నెహ్రూ తెచ్చి ఎక్కడో మైసూరుని తెచ్చి ఇంకో కాంగ్రెస్ పెట్టిండ్రు. అయితే వాళ్ళిద్దరి మధ్య పోటీ ఎవరిది నిజమైన కాంగ్రెస్ అని ఇద్దరిని కలిపి చేస్తారు. కేవీ రంగారెడ్డి గారు ఇంకా బురుగుల రామకృష్ణ గారి పార్టీ. అప్పుడు హైదరాబాద్ కాంగ్రెస్ వేరే ఉండే, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఉండే. అయితే ఇదే దీనికే మెజారిటీ వచ్చింది, నెహ్రూ గారి కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ రాలేదు. అప్పుడు రెండు విలీనం చేసి అప్పటి సంది కోపం. తర్వాత పోలీస్ యాక్షన్ కొరకు బురుగుల రామకృష్ణారావు గారు అప్పుడు పోలీస్ యాక్షన్ రజాకారులు వచ్చి అందరినీ మర్డర్లు ఏది అరాచకాలు చేస్తుంది కదా. కేవీ రంగారెడ్డి గారు, బురుగుల రామకృష్ణారావు గారు, నేను అనుకుంటే చెన్నారెడ్డి గారు జూనియర్ పాలిటీషియన్ ఉండే, ముగ్గురు కలిసి ఆడ సిడబ్ల్యూసి మీటింగ్ అవుతుండే బాంబేలో. ముగ్గురు కలిసి బాంబేకు, ఆ పుస్తకాలు ఉంటే తేంది, బాంబేకి పోతారు. ఏంటంటే ఈడ రజాకారులు దాడి చేస్తుండ్రు, ఇమీడియట్లీ మీరు పోలీస్ యాక్షన్ తీసుకోవాలి, ఇండియన్ ఆర్మీని పంపించాలంటే, ఏ లేదు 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 మీకు తెలియదు, ఇప్పుడే పార్టీషన్లో హిందూ ముస్లిం కొట్లాటలో లక్షలాది మంది చనిపోయినరు, అండ్ మళ్ళీ మీకు దేశ రాజకీయాలు తెలుసు, మీరు ఏదో తెలంగాణలో హైదరాబాద్ నుండి ఆలోచిస్తున్నారు, బాయిలుండే కప్పతీరుగా దేశంలో ఏమవుతుందో తెలియదు, ఇప్పుడు చేయొద్దు, అది ఇప్పుడు చేస్తే మళ్ళీ హిందూ ముస్లింల కొట్లాట అవుతుందని తీసుకోమన్నాడు. అయితే వీళ్ళిద్దరు కలిసి డేరాడూన్లు ఉండే ఎవరు? సర్దార్ పటేల్. అది ఎవరు సలహా ఇచ్చిండ్రు? కేఎం మున్షి. ఆయన కాంగ్రెస్, ఆయన ఏజెంట్, హైదరాబాద్ కాంగ్రెస్ ఏజెంట్, అంటే అంబాసిడర్ తిరిగా, రాయబార్ తిరిగా, ఈ భారతదేశం నుంచి హైదరాబాద్కు రాయబారం తిరిగా ఉండే ఎవరు? కేఎం మున్షి. ఆయన నెహ్రూ దగ్గర కాంగ్రెస్ ఆయన ఉండే. అయితే కేఎం మున్షి సలహా ఇచ్చిండు, నెహ్రూతో కాదు సర్దార్ పటేల్ తోటి అయితే పని కట్టుకొని 3 రోజుల ప్రయాణం ఢిల్లీ పోయి దేహరాదూన్ పోయి ఆడ చెప్పిండ్రు ఇట్లా ఇట్లా అవుతున్నాయంటే. అప్పుడు ఇంటర్నెట్లు, ఫోన్లు, మొబైల్ ఫోన్ లేకుండేవా, న్యూస్ అందకుండే. అయితే నిజంగా నా ఇట్లా అవుతుందా అంటే ఇప్పుడే అవుతున్నది అంటే ఇమీడియట్లీ యాక్షన్ తీసుకున్నాడు ఎవరు? సర్దార్ పటేల్. దాని మీద కూడా కోపం. తర్వాత అంత అయిపోయినాక స్వాతంత్రం హైదరాబాద్ కూడా వచ్చింది. అయినాక హైదరాబాద్ వేరే రాష్ట్రం ఉండే. వద్దు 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 అంటే బలవంతంగా మన హైదరాబాద్ను ఆంధ్రాలో కలిపింది బలవంతంగా. అప్పుడు అన్నారు అసలు తెలంగాణ వాళ్ళకు వద్దు, ఆంధ్రలో కావాల్సి ఉండే మనం విలీనం చేయాలి. అయితే ఏమన్నారంటే తెలంగాణ ప్రజలకు ఇది వద్దు, 90% తెలంగాణ ప్రజలకు ఇది విలీనం చేయాలంటే హైదరాబాద్ రాష్ట్రాన్ని ఆంధ్రతోటి వద్దన్నారు. అయినా కూడా చేస్తుంది, అట్లా ఉండదు. అయితే ఈయన 90 కాదు 99% దీనికి విలీనానికి వ్యతిరేకంగా హైదరాబాద్ రాష్ట్రం వేరే ఉండాలని. అయినా ఇంకా వేరే కండిషన్స్ పెట్టి ఒప్పందం, పెద్ద మనుషుల ఒప్పందం పెట్టి చేసిండు. కంటిన్యూస్గా దొక్కా ఇచ్చిండు నెహ్రూ. తర్వాత అదైపోయింది కదా. మర్రి చెన్నారెడ్డి గారు తెలంగాణ బిడ్డే, మన vikarabad మరపల్లి ముద్దు బిడ్డే, ఆయనకు కూడా ఉండే అదే తెలంగాణకు నష్టమవుతుంది, ఎందుకంటే జెంటిల్మెన్స్ అగ్రిమెంట్ మూలకేషన్ పెద్ద మనుషుల ఒప్పందం మొదలు చేసిన ఇంకా అన్యాయం చేస్తున్నా మళ్ళా తెలంగాణ ఉద్యమం మొదలైంది. అటువంటి పరిస్థితుల నేను కాంగ్రెస్ సీఎం ఉన్నా కూడా నేను ఉండదలుచుకోలేదని కాంగ్రెస్ బయటకు వచ్చాను. తెలంగాణ ప్రజాసమితి పెట్టిండు. పెట్టి ఇది నిజమైన తెలంగాణ పార్టీ అని ఎలక్షన్ కొట్లాడితే 12 ఇట్లా 10 గెలిచిండు. 10 గెలిచి అంటే నిజంగానే మెజారిటీ 80-90% మెజారిటీతో గెలిచి అక్కడ ఇందిరాగాంధీకి చూపెడుతుండు, ఇగో ఇది తెలంగాణ వాళ్ళకు విలీనం చేయాలని ఉంది, సపరేట్ తెలంగాణ కావాలంటే ఒకవేళ మీరు విలీనం చేస్తే, విభజన చేస్తే, విలీనం కాదు విభజన చేస్తే టీపీఎస్ పార్టీని కాంగ్రెస్ కలుపుతా అన్నాడు. చేద్దాం చూద్దామంటే కలిపింది. కలిపినాక చెయ్యిచ్చింది. అదే కాంగ్రెస్ పార్టీ వద్దు వద్దు అంటే కలిపింది, మళ్ళీ విడదీ విడదీ అనే వేలాది మంది చచ్చిపోయినాక దోకా ఇచ్చి విడదీయలేదు. అప్పుడు దోకా ఎవరు ఇచ్చిండ్రు? అప్పుడు కూడా కాంగ్రెసే. అప్పుడు వెంకట ఏంటంటే రెండే పార్టీలు ఉండే, కాంగ్రెస్ పార్టీ ఉండే, ఇంకా కమ్యూనిస్ట్ ఉండే. అప్పుడు ఎట్టి వేరే అవకాశం లేకుండా అట్లే ఉండి ప్రజాసేవ ప్రజల కొరకు కొట్లాడిండ్రు. అందులో వండుకుంటేనే కాంగ్రెస్ తోటి కొట్లాడిండ్రు. అందుకే నేను కాంగ్రెస్ సిద్ధాంతానికి వ్యతిరేకం. ఇన్ఫ్యాక్ట్ 10 మంది కాంగ్రెస్ సిద్ధాంతం మీరు అడగండి, మీరు ఇప్పుడే ఒక కాంగ్రెస్ నాయకుడిని అడగండి, కాంగ్రెస్ సిద్ధాంతం ఏంటంటే ఒకటి చెప్తాడు. పెద్దోళ్ళు అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డిని అడగండి, ఇటువై మధు యాస్కిని అడగండి, అటువై ఇంకెవరిని అడగండి, అటువై భట్టి విక్రమార్క గారిని అడగండి, ఒక్కొక్కరు ఒక్కటి చెప్తారు. కానీ మన సీఎం గారు మా మిత్రుడే, నేను అడిగినప్పుడు కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం అదంతా ఎందుకన్నా, ఎలక్షన్సే గెలవాలి, ఆ సిద్ధాంతాలు ఎందుకు మాట్లాడతారు? అందుకే సిద్ధాంతం ఉన్న పార్టీ బీజేపీ పార్టీ, అది జాతీయవాదం, అది తప్ప వేరే లేదు.
Thank you sir.